హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Kadapa ammai Guntur abbai. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు విశేషం ఏంటో మీకు అందరికీ తెలిసిందే, ఉపాధ్యాయుల దినోత్సవం అన్నమాట. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా మనం ప్రతి సంవత్సరము ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకుంటాము. మనకి మన దేశానికి ఎంతో కృషి చేసి రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా పనిచేసిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి స్మరించుకుంటూ మనం ఆయన జన్మదిన వేడుక సందర్భంగా ఉపాధ్యాయుల దినోత్సవం ప్రతి సంవత్సరము జరుపుకోవడం మనకెంతో గర్వకారణం. అలాగే మన ఉపాధ్యాయులందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలండి. ముఖ్యంగా ఈరోజు నేను మా తాతగారైనటువంటి కేవి పార్థసారథి గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్, ఎన్నో అవార్డులు అన్నీ పొంది ప్రతి ఒక్క విద్యార్థిని ఆయన కృషి చేసి ఎంతో పట్టుదలగా విద్యను బోధించి వాళ్ళని ప్రగతి పదంగా నడిపించిన మా తాతగారైనటువంటి కేవి పార్థసారథి గారికి కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మా తాతగారే కాదు, అలాగే మా తాతయ్య తర్వాత ఇంకో తరం అంటే మా నాన్న వాళ్ళు, మా పెద్దనాన్న వాళ్ళు, బాబాయి, పిన్నులు, పెద్దమ్మలు వీళ్ళు కూడా ఇదే వృత్తి ఎంచుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇప్పటికీ ఇంకా కొనసాగుతూనే ఉన్నారు ప్రతి ఒక్కరు ఉపాధ్యాయులుగా. వాళ్ళ ప్రతి ఒక్క విద్యార్థికి ప్రగతి పదంగా నడిపిస్తున్నారు, ఇంకా ఉన్నతమైన విలువలు కలిగిస్తున్నారు. ఉపాధ్యాయులకి కూడా ఎంతో ఆనందకరమైనటువంటిది. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి, మనం బోధించిన ప్రతి ఒక్క విద్యార్థి మనం నేర్పించిన విలువలను వాళ్ళు గమనించుకొని వాళ్ళు ఉన్నతంగా ప్రతి ఒక్క ఉద్యోగంలో ఉండి వాళ్ళు గుర్తుపెట్టుకొని మరి మనకి ఫోన్ చేసి, లేకుంటే ఇంటికి వచ్చో లేకుంటే గుర్తు తెచ్చుకోనో మనని పలకరించి ఉపాధ్యాయుల దినోత్సవం చెప్తారు కదా, చాలా ఆనందంగా అనిపిస్తుంది ప్రతి ఒక్క ఉపాధ్యాయులకి గుర్తుపెట్టుకున్నందుకు. మా అమ్మ వాళ్ళకి, మా పెద్దమ్మకి, మా పిన్నికి, మా మామయ్యకి మా తాతయ్య గురువు అయ్యారు చిన్నప్పటి నుంచి. మరొకసారి ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. Like, share, subscribe. Bye.